రాష్ట్ర సెక్రటరీ ఝాన్సీ గారిపై ఏదైతే పోలీసులు చేసిన చర్య చాలా బాధాకరం. ఆవిడపై ప్రవర్తించిన తీరు తీరు చాలా సిగ్గుచేటు. ఒక మహిళ అయ్యుండి, మహిళా పోలీస్ అయ్యుండి ఒక మహిళని రోడ్డు పైన ఈడ్చుకెళ్లడము అది చ చూడ్డానికి చాలా అసహ్యంగా ఉంది. ఎందుకంటే సాటి మహిళని మహిళ కాపాడాల్సింది ఒక మహిళా పోలీసే ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరు మీద ఇంత విచక్షణ రహితంగా ప్రవర్తించడాన్ని ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా యాక్షన్ తీసుకోపో తీసుకోకపోవడం చాలా సోద్యంగా కనిపిస్తుంది మాకు. ప్రభుత్వ భూములు, అది కూడా విద్యార్థులకు సంబంధించిన భూముల్ని ఏదైతే హైకోర్టుకి కేటాయిస్తున్నారో దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు నిరసన ప్రదర్శిస్తున్నారు. దాంట్లో తప్పేముంది? ఆ అమ్మాయి చేసిన దాంట్లో తప్పేముంది? ఇప్పటికీ ఎన్నో భూములని ప్రభుత్వం వాళ్ళు భూ కబ్జాలు చేస్తున్నారు. దానికి ఇప్పుడు వీళ్ళు న్యాయబద్ధంగానే పోరాడుతున్నారు కదా, వాళ్ళ వాళ్ళ భూములను వాళ్ళు కాపాడుకునే ప్రయత్నంలో ఫిఫ్టీ ఫైవ్ జియో వెనక్కి తీసుకోమని నిరసనని ప్రదర్శిస్తున్న క్రమంలో ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ధర్నాలు చేసుకోవచ్చు, నిరసన ప్రదర్శించవచ్చు అని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధర్నా చౌక్ ఓపెన్ చేస్తాను, మీ సమస్యలు అక్కడ చెప్పుకోవచ్చు అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ విషయం పైన ఇంతవరకు ఎందుకు స్పందించలేదు? ఈ విషయంపై మహిళా మంత్రులు కూడా స్పందించలేదు. పోయిన ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మీ క్యాబినెట్లో మహిళా మంత్రులు ఉన్నారు కదా, ఇంతవరకు ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడలేదు. అంటే ఇది మీ వైఫల్యానికి ఇది నిదర్శనం అని చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఝాన్సీకి ఏదైతే అమ్మాయి పైన పోలీసులు చేసిన చర్యని వెంటనే ఆ పోలీసులను సస్పెండ్ చేయాలని మేము మహిళా మోర్చా, రాష్ట్ర మహిళా మోర్చా తరఫు నుంచి నేను డాక్టర్ శిల్పారెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. తీసుకోని క్రమంలో మహిళా మోర్చాని మహిళా మోర్చా మొత్తం ఏకమై ఆ అమ్మాయి వెంట ఉంటామని, ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేము మహిళా మోర్చా తరఫు నుంచి పోరాడతామని నేను హెచ్చరిస్తున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్
మేము కంప్లైంట్ ఇచ్చారు కమిషనర్ గారికి ఏమి ఇచ్చారా?
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు తీసుకున్నారు, యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పారు. హెచ్ఆర్సీ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది, ఆవిడ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇన్ కేస్ ఏమైనా పక్షపాతం చూపిస్తే కనుక మేము మాత్రం దీన్ని పెద్దగా ఉద్రిక్తం చేస్తామని చెప్తున్నాం.
అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు అమ్మాయి అయితే స్టేబుల్గానే ఉందండి, కొంచెం హెడ్.